Telangana ప్రభుత్వం పదే పదే చెబుతున్న క్వాంటమ్ సిటీ అంటే ఏమిటని చాలా మందికి అనుమానం వచ్చి ఉంటుంది. హైదరాబాద్ ను క్వాంటమ్ టెక్నాలజీ కోసం ఒక ప్రపంచ స్థాయి కేంద్రంగా అభివృద్ధి చేయాలనేది లక్ష్యం. ఇది తెలంగాణ ప్రభుత్వం రూపొందించిన దేశంలోనే మొట్టమొదటి రాష్ట్ర స్థాయి క్వాంటమ్ వ్యూహం. క్వాంటమ్ టెక్నాలజీ అనేది మునుపటి శతాబ్దాల్లో విద్యుత్, ఇంటర్నెట్ లాగా ప్రపంచాన్ని మార్చగలిగే అత్యంత శక్తివంతమైన సాంకేతికత. మామూలు కంప్యూటర్లు ఆన్ లేదా ఆఫ్ అనే రెండు స్థితుల్లో పనిచేస్తే, ఈ క్వాంటమ్ కంప్యూటర్లు ఒకేసారి మూడు స్థితుల్లో పనిచేస్తాయి. దీన్నే క్యూబిట్ అంటారు. ఈ సామర్థ్యం వల్ల ప్రస్తుత కంప్యూటర్లు సంవత్సరాలు తీసుకునే అతి పెద్ద లెక్కలను క్వాంటమ్ కంప్యూటర్లు కేవలం సెకన్లలో పరిష్కరించగలవు. ఇది ఒక కొత్త యుగపు సూపర్ కంప్యూటర్. క్వాంటమ్ సిటీ అంటే కేవలం భవనాలు కట్టడం మాత్రమే కాదు, క్వాంటమ్ పరిశోధన, ఆవిష్కరణలను ప్రోత్సహించడం, సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ ఏర్పాటు చేయడం, కొత్త ఆలోచనలు, స్టార్టప్ కోసం ఫండ్స్ ఆఫ్ ఫండ్స్ ను ప్రారంభించడం. హైదరాబాద్ ను ఈ సూపర్ టెక్నాలజీకి ప్రపంచ కేంద్రంగా మార్చాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. దీనివల్ల టెక్నాలజీ, పరిశోధన, తయారీ రంగాల్లో లక్షలాది అత్యధిక వేతనం గల ఉద్యోగాలు వస్తాయి. ఇది లాంగ్ టర్మ్ స్ట్రాటజీ. వచ్చే 20-25 ఏళ్లలో ఒక స్పష్టమైన ప్రణాళికను ఏర్పాటు చేయటం, రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ దెబ్బతినకుండా భవిష్యత్ అవసరాలకు అనుగుణంగా ముందుగానే సిద్ధమవటం. అదేవిధంగా క్వాంటమ్ టెక్నాలజీ నేర్చుకునే యువతకు ప్రత్యేక శిక్షణ ఇవ్వడం ద్వారా వారికి ప్రపంచ స్థాయి నైపుణ్యాలు అందుతాయి. అంతేకాదు, ఈ టెక్నాలజీతో మన బ్యాంకు ఖాతాలు, ఆధార్ డేటా వంటి అత్యంత గోప్యమైన సమాచారాన్ని దొంగలించడం దాదాపు అసాధ్యం. సైబర్ దాడులు తగ్గి ప్రజల వ్యక్తిగత సమాచారం అత్యంత పటిష్టంగా రక్షించబడుతుంది. వైద్యం, ఆర్థికం, రక్షణ, పర్యావరణం వంటి అన్ని రంగాలను ఈ క్వాంటమ్ టెక్నాలజీ తారుమారు చేయబోతుంది. అందుకే తెలంగాణ ఈ నూతన టెక్నాలజీ మార్పులో ముందుండి అన్ని ప్రయోజనాలను పొందేలా చూడటమే లక్ష్యంగా ప్రజా ప్రభుత్వం క్వాంటమ్ టెక్నాలజీ దిశగా ప్రణాళికలు రచిస్తుంది. మరోవైపు బెంగళూరు, ఏపీ వంటివి కూడా ఈ ఆలోచనలు చేస్తుంటే ఈ దిశలో ముందుండాలనేదే మన తెలంగాణ ప్రధాన లక్ష్యం. విజన్ 2047లోని ఈ ప్రతిష్టాత్మక సంకల్పం తెలంగాణ ఖ్యాతిని గ్లోబల్ లీడర్ గా నిలపబోతుంది. ఇదే హైదరాబాద్ క్వాంటమ్ సిటీ సారాంశం.